తెలంగాణ కుంభమేళాగా అభివర్ణించే మేడారం మహాజాతర ముగిసింది. నాలుగు రోజుల పాటు సాగిన ఈ జాతరకు తెలుగు రాష్ట్రాలతో పాటు పొరుగు రాష్ట్రాల నుంచి లక్షలాదిగా భక్తులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మంత్రులు, ప్రజాప్రతినిధులు వచ్చి వనదేవతలను దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. జాతర కోసం దాదాపుగా నెల రోజుల ముందు నుంచి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు చేసింది. నూట పది కోట్ల రూపాయలు కేటాయించి అన్ని రకాల సదుపాయాలు కల్పించింది. జాతర ముగిసిన నేపథ్యంలో మంత్రి సీతక్క మీడియాతో మాట్లాడారు. వనదేవతల ఆశీస్సులతో మేడారం జాతర విజయవంతమైందని చెప్పారు. నాలుగు రోజుల్లో కోటి నలభై లక్షల మంది భక్తులు అమ్మవార్లను దర్శించుకున్నారని, జనదేవతల వనప్రవేశం పూర్తయినా భక్తుల రద్దీ కొనసాగుతోందని, దీంతో జాతరకు వచ్చిన వారి సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందన్నారు. నాలుగు వేల మంది సిబ్బందితో రేపటి నుంచి జాతర ప్రాంతంలో పారిశుద్ధ్య పనులను చేపడతామని మంత్రి సీతక్క తెలిపారు.
జాతర విజయవంతం కోసం కృషి చేసినటువంటి మీ అందరికీ కూడా సహకరించిన ఇబ్బందులైనా, కష్టాలైనా, కన్నీళ్ళైనా సోదరులందరికీ కూడా మీరందరూ ఇక్కడే ఉన్నారు మాతో పాటు. మేము కూడా మీతోటే ఉన్నాం, మీరు మాతోటే ఉన్నారు. కాబట్టి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటి వరకు మాకొచ్చిన అంచనా కోటి ముప్పై ఐదు నుంచి నలభై లక్షల వరకు మధ్యాహ్నం వరకు, ఈరోజు మధ్యాహ్నం వరకు వచ్చినటువంటి అంచనా. ఈ జాతర నిర్వహణ కోసం మరి అత్యధికంగా నిధులు ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు శ్రీ రేవంత్ రెడ్డి గారు, గౌరవనీయులు శ్రీ భట్టి విక్రమార్క గారు, అదేవిధంగా క్యాబినెట్ మినిస్టర్స్ అందరికీ, రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మీకు తెలుసు, గతంలో వచ్చినటువంటి వరదల మూలంగా మేడారం అంతా కూడా వరదలతో ముంచెత్తి ఇక్కడన్నటువంటి ప్రాంతం అంతా రోడ్లు కానీ, అదేవిధంగా ఇతరత్ర రూమ్స్ కానీ, బిల్డింగ్స్ కానీ అన్నీ పాడైపోతే వాటిని రిపేర్ చేసుకోవడము, నేషనల్ హైవేను స్పీడప్ చేసుకోవడము, ఉన్న రోడ్లను మెయింటెనెన్స్ చేసుకోవడము, కొత్త రోడ్లను క్రియేట్ చేసుకోవడము, ఇవన్నీ కూడా మేము వీలైనంత వరకు బెటర్ సర్వీస్ ఇవ్వడం కోసం మంచి దర్శనాలు జరగాలని అందరం ఇక్కడటువంటి కలెక్టర్ గారు, ఎస్పీ గారు, అదేవిధంగా ఎండోమెంట్ అధికారులు, పూజారులు, ఇతర అడిషనల్ కలెక్టరు, ఇతర శాఖల దాదాపుగా మరి ఇరవై శాఖల అధికారులు ఇక్కడ మన జిల్లా యంత్రాంగం అంతా కూడా కష్టపడ్డారు. వారందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా ఈ జాతర స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎండోమెంట్ మినిస్టర్ గారు, అదేవిధంగా మన ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు సందర్శించి వారి వారి యొక్క సహకారాన్ని అందించి బస్సులు కూడా పూర్తి స్థాయిలో దాదాపుగా ఆరు వేల బస్సులను మనకు అందించడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.